Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. చాలామందికి బైబిల్ చదవటం అంటే చాలా బోర్. పాస్టర్ గారు చెప్పిన కథ దీనిలో ఉంటుంది కదా, దీనిలో కొత్త ఏముంది అని కొంతమంది బైబిల్ని చదవటానికి ఇంట్రెస్ట్ చూపించరు. అలాగే చదివిందే మళ్ళీ ఏం చదువుతామని కొంతమంది చదవరు. ఇలా చాలా రకాలుగా బైబిల్ని చదవకుండా దూరంగా వెళ్ళిపోవటానికి చాలామంది చాలా కారణాలు చెప్తుంటారు. అయితే అన్ని మతాల వారికి సొంత గ్రంథాలు ఉన్నట్లు క్రైస్తవులకు కూడా పరిశుద్ధ గ్రంథం అనేది ఉంది. ఇది అన్ని గ్రంథాల లాంటిదే అనుకుంటే పొరపాటు పడినట్లే. ఈ వీడియో ద్వారా దేవుడు మనకిచ్చిన బైబిల్ ఎంత గొప్పదో అర్థం చేసుకుంటారు. దేవుని వాక్యంలో ఉన్న అద్భుతమైన విషయాలను త్రవ్వి బయటకు తీస్తారు. ఇప్పుడు మనం చూడబోతున్న విషయం పరిశుద్ధ గ్రంథంలోని పాత నిబంధనలో జరిగిన చరిత్ర. ఈ చరిత్ర మనందరికీ బాగా పరిచయం ఉన్నదే. వేల సంవత్సరాల క్రితం కాంస్య యుగంలో అనగా బ్రాంజ్ ఏజ్లో జరిగిన చరిత్ర. అదే చరిత్ర మళ్ళీ ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో గొడవలు, యుద్ధాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇప్పుడు కొత్తగా జరుగుతున్నవేమీ కాదు. ఒకప్పుడు జరిగిందే మరలా యూదులకు జరుగుతుంది. క్రీస్తుపూర్వం పన్నెండవ శతాబ్దం నుండి పదిహేనవ శతాబ్దం మధ్య దేవుడు ఈజిప్ట్ బానిసత్వం నుండి యూదులను విడిపించినట్లు చరిత్ర చెప్తుంది. మోషే నాయకత్వంలో వాళ్ళని బయటికి తీసుకురావడానికి దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. విడిపించబడిన తర్వాత ఇశ్రాయేలీలు మోషే నాయకత్వంలో సుమారు నలభై సంవత్సరాలు అరణ్యంలో ప్రయాణించారు. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలోకి వారు ప్రవేశించే సమయం ఆసన్నమైంది. కానీ వాళ్ళు ఆ వాగ్దాన భూమికి వెళ్ళడానికి అడుగడుగునా పోరాటమే ఎదుర్కొన్నారు. మోషే మరణించిన తర్వాత యెహోషువ నాయకత్వంలో ఇజ్రాయేలీలు యోర్దాను నది దాటి కనాను దేశంలోకి ప్రవేశించారు. అక్కడ వారు అనేక స్థానిక రాజ్యాలతో, జాతులతో భీకరమైన యుద్ధాలు చేయాల్సి వచ్చింది. ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ఒకటి నుంచి రెండు వచనాలు. నీవు స్వాధీనపరుచుకొనుటకు ప్రవేశించు దేశములో నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి నీకంటే గొప్పవియు బలమైనవియు హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హవ్వీయులు, యెబూసీయులు అని ఏడు జనములను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టునప్పుడు నీవు వారిని నిర్మూలము చేయవలెను. అలాగే యెహోషువ నాయకత్వంలో జరిగిన ప్రధాన యుద్ధాలు చూడండి. యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము, యెరికో గోడలు కూల్చడం. ఇది వారి మొదటి మరియు అత్యంత ప్రసిద్ధమైన విజయం. ఎలాంటి ఆయుధాలు లేకుండా కేవలం దేవుని ఆజ్ఞను పాటిస్తూ కోట గోడలను కూల్చి నగరాన్ని స్వాధీనం చేసుకున్నారు. యెహోషువ పదవ అధ్యాయంలో అమోరీయుల కూటమితో యుద్ధం. గిబియోనీయులకు సహాయం చేయడానికి వెళ్ళినప్పుడు యెరూషలేము, హెబ్రోను, యర్మూతు, లాకీము, ఎగ్లోను రాజులైన ఐదుగురు అమోరీయుల రాజులు ఏకమై ఇజ్రాయేలీలపై దాడి చేశారు. ఈ యుద్ధంలో సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము అని యెహోషువ ప్రార్థించగా దేవుడు ఆ అద్భుతాన్ని చేశాడు. యెహోషువ పదకొండవ అధ్యాయంలో ఉత్తర రాజుల కూటమితో యుద్ధం. హాసోరు రాజైన యాబీను నాయకత్వంలో ఉత్తర కానానులోని అనేక రాజ్యాలు కలిసి ఇజ్రాయేలీలతో యుద్ధానికి దిగాయి. యెహోషువ వారిని ఓడించి ఆ ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నాడు. ఈ విధంగా కనాను దేశంలోని ప్రతి భాగాన్ని స్వాధీనం చేసుకోవడానికి వారికి దశాబ్దాల పాటు నిరంతర పోరాటం తప్పలేదు. వారి శత్రువులను కనానీయులని పిలుస్తాం. వీరిలో అనేక తెగలు, రాజ్యాలకు సంబంధించిన వాళ్ళున్నారు. యుద్ధాలు, గొడవలు అంటే తెలియని ప్రజలు, ఈజిప్టు రాజుల కింద బ్రతికిన ప్రజలు, నలభై సంవత్సరాల అరణ్యంలో తిరిగిన ప్రజలు, దేవుడు వెళ్ళమన్న వాగ్దాన భూమికి వెళ్తుంటే శత్రువులతో, యుద్ధాలతో వారి ప్రయాణం నిండిపోయింది. ఈ యుద్ధాలన్నీ వారి పక్షాన దేవుడే చేశాడు. యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము నలభై రెండవ వచనం. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా ఇజ్రాయేలీల పక్షముగా యుద్ధము చేయుచుండెను కనుక ఆ సమస్త రాజులనందరినీ వారి దేశములను యెహోషువ ఒక్క దెబ్బతోనే పట్టుకొనెను. తరువాత యెహోషువయు అతనితో కూడా ఇశ్రాయేలీయులందరూ గిల్గాలులోని పాలెమునకు తిరిగి వచ్చిరి. ఈ విధంగా యూదులు బ్రాంజేజ్లో యోర్దాను నది దాటారు. వాగ్దాన భూమిలోకి అడుగుపెట్టారు. అడుగుపెట్టాక అక్కడ ఉన్న చుట్టుప్రక్కల జాతులతో యుద్ధాలు జరిగాయి. దేవుడు వారి యుద్ధాలను జయించేలా చేశాడు. ఇప్పుడు ఈ ఆధునిక యుగంలోకి వద్దాం. ఇరవై నుండి ఇరవై ఒకటి శతాబ్దాల మధ్య యూదులకు జరిగిన పోరాటాలు చూడండి. యేసుక్రీస్తు మరణ పునరుద్ధానం తర్వాత దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం రోమన్ల చేతిలో ఓడిపోయి ప్రపంచమంతటా చెదిరిపోయిన యూదులు వారి మాతృభూమికి తిరిగి రావాలని కలలు కన్నారు. ఎన్నో వందల సంవత్సరాలు ఆయా ప్రాంతాల్లో జీవించారు. ఎప్పటికైనా వారి భూభాగానికి దేవుడు తీసుకువెళ్తాడు అని వారి పితరులకు ఇచ్చిన వాగ్దానం జ్ఞాపకం చేసుకుంటూ బ్రతికారు. ప్రవక్తల ద్వారా దేవుడు రాయించిన విషయాలను జ్ఞాపకం ఉంచుకున్నారు. యూదులు తిరిగి తమ దేశంలో సమకూర్చబడతారని పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా రాయబడి ఉంది. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఇశ్రాయేలీయులు ఏ ఏ అన్యజనుల్లోకి పోయారో వారిలో నుండి వారిని రప్పించి నలుదిక్కుల నుండి సమకూర్చి వారి స్వదేశములోనికి తోడుకొని వచ్చెదను. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. ఆ దినమున తన ప్రజలలో శేషించిన వారిని విమోచించుటకు రెండవ మారు ప్రభువు తన చేతిని చాచును. ఆయన అన్యజనులకు ఒక ధ్వజమును నిలవబెట్టి ఇజ్రాయేలులో భ్రష్టులైన వారిని పోగుచేయును. యూదాలో చెదిరిపోయిన వారిని భూమి యొక్క నాలుగు దిక్కుల నుండి సమకూర్చును. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం మే పద్నాలుగున ఇజ్రాయెల్ స్వతంత్ర దేశంగా అవతరించింది. ప్రాచీన కాలంలో యెహోషువ యోర్దాను దాటి యుద్ధాలు చేసి వాగ్దాన భూమిలో అడుగుపెట్టినట్టే ఆధునిక యుగంలో కూడా యూదులు వేల సంవత్సరాల ప్రవాసం తర్వాత వారి భూమిపై అధికారికంగా అడుగుపెట్టారు. బ్రాంజేజీలో జరిగిన మాదిరిగానే ఆధునిక యుగంలో యూదులు వారి భూభాగానికి వెళ్లడం శాంతిగా జరగలేదు. ఇజ్రాయెల్ ప్రకటన వెలువడిన మరుసటి రోజే చుట్టుపక్కల దేశాలు దానిపై దాడి చేశాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగున డేవిడ్ బెన్ గురియన్ ఇజ్రాయెల్ రాష్ట్ర స్థాపనను టెల్ అవీవ్లో ప్రకటించారు. మే పదిహేనున ఇజ్రాయెల్ స్వాతంత్ర ప్రకటన వెలువడిన వెంటనే చుట్టుపక్కల ఉన్నటువంటి అరబ్ దేశాలు ఈజిప్ట్, జోర్డాన్, సిరియా, లెబనాన్ మరియు ఇరాక్ దేశాల కూటమి ఇజ్రాయెల్పై దాడి చేసింది. ఇదే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగిన అరబ్ ఇజ్రాయెల్ యుద్ధం అప్పుడే పుట్టిన దేశం మీదకి శత్రువులు ఎగబడినట్లు దేవుడే ఇజ్రాయెల్ పక్షాన యుద్ధం చేశాడు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆరు రోజుల యుద్ధం జరిగింది. దీన్నే సిక్స్ డే వార్ అంటారు. ఈజిప్ట్, జోర్డాన్, సిరియా దేశాలు మరోసారి ఇజ్రాయెల్ను నాశనం చేయడానికి ప్రయత్నించాయి. కేవలం ఆరు రోజుల్లో ఇజ్రాయెల్ వారిని ఓడించి చారిత్రక ప్రాధాన్యత ఉన్న Jerusalem, West Bank, Gaza Strip, Golan Heights, Sinai ద్వీపకల్పాన్ని స్వాధీనం చేసుకుంది. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్ గొప్పతనం ఏంటో ప్రపంచానికి తెలిసింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో యోమ్ కిప్పూర్ యుద్ధం. యూదుల పవిత్ర దినమైన యోమ్ కిప్పూర్ రోజున ఈజిప్ట్, సిరియా సడన్గా దాడి చేశాయి. ఇలా లెబనాన్ యుద్ధాలు, గాజా ఘర్షణలు, అనేక తీవ్రవాద దాడులతో ఇజ్రాయెల్ నిరంతరం యుద్ధ వాతావరణంలోనే ఉంది. సేమ్ యెహోషువ కాలంలో ఎలా అయితే వాగ్దాన భూమికి వెళ్ళాక వాళ్ళు యుద్ధాలు చేశారో, ఆధునిక కాలంలో కూడా ఇజ్రాయెల్ దేశం వారి సొంత భూభాగానికి వెళ్ళాక యుద్ధాలు చేసింది. ప్రాచీన కాలంలో యూదులు ఐగుప్తు బానిసత్వం నుండి యోర్దాను నది దాటి కనానులోనికి ప్రవేశించటం, ఆధునిక కాలంలో ప్రపంచవ్యాప్త ప్రవాసం నుండి తమ చారిత్రక భూమికి తిరిగి వచ్చి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో దేశాన్ని స్థాపించడం జరిగింది. ప్రాచీన కాలంలో స్థానికంగా ఉన్న నగర రాజ్యాల కూటమితో యుద్ధం చేయటం, ఆధునిక కాలంలో చుట్టుపక్కల ఉన్న అరబ్ దేశాల కూటమితో యుద్ధం చేయటం, ప్రాచీన కాలంలో దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం యూదులకు వాగ్దాన భూమిని ఇవ్వడం, ఆధునిక కాలంలో ప్రవక్తల ప్రవచనాల ప్రకారం యూదులు వారి స్వదేశానికి తిరిగి రావడం. ఈ రెండు కాలాలు చరిత్రను చూస్తే ఒకప్పుడు పాత నిబంధనలోని యూదులు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో ఆధునిక కాలం నాటి యూదులు కూడా అలాంటి పరిస్థితులు గుండా వెళ్ళినట్లే కనబడుతుంది. ఇది గమనిస్తే సొలొమోను చెప్పిన మాట జ్ఞాపకం వస్తుంది. భూమి కింద క్రొత్తగా జరిగేదేమీ లేదు. ఒకప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుంది. యెహోషువ కాలంలో ఇజ్రాయెల్ ప్రజలకు శత్రువుల మీద విజయం ఇచ్చిన దేవుడు ఆధునిక కాలంలో కూడా అనేకసార్లు యుద్ధాలలో విజయం ఇచ్చాడు. ఇజ్రాయెల్ దేశం అంటే ఏంటో వారి దేవుడు ఎవరో ప్రపంచానికి చూపించాడు. ఆ దేవుడు ఇప్పటికీ సజీవంగా ఉన్నాడు. ఇప్పుడు కూడా ఇజ్రాయెల్ దేశంపై ఇరాన్ దాడులు చేస్తుంది. ప్రజలు నివసించే ప్రాంతాలలో వందల్లో మిసైళ్లు పడుతున్నాయి. హమాస్ అయిపోయింది, ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తుంది. ఎన్నడూ చూడని డ్యామేజ్ ఇజ్రాయెల్ దేశం చూస్తుంది. ఇజ్రాయెల్ని ద్వేషించే వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. ఇజ్రాయెల్ను ప్రేమించే వాళ్ళు అయ్యో అంటున్నారు. అయితే ఇజ్రాయెల్ పరిస్థితిని చూస్తున్న దేవుడు మాత్రం ఈ మాట అంటున్నాడు. నూట ఇరవై ఒకటవ కీర్తన నాలుగు ఐదు వచనాలు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు తోడుగా ఉండును. ఇజ్రాయెల్ ప్రజల పరిస్థితి దేవుడు చూస్తున్నాడు. ఆయనకి తెలియకుండా ఇజ్రాయెల్ దేశంలో ఏ నాశనం జరగదు. ఇజ్రాయెల్ పరిస్థితి ఎలా ఉన్నా కానీ మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. నూట ఇరవై రెండవ కీర్తన ఆరో వచనం. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. Jesus coming soon, so be prepared.